హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఈరోజు మళ్ళీ ఒకసారి కొత్త వీడియోతో అయితే మేము ముందుకు వచ్చేసాను అన్నమాట. ఇప్పుడు మనం పుంగనూరు నుంచి తిరుపతికి అయితే పల్లె వెలుగు బస్సులో ట్రావెల్ చేయబోతున్నాం. ఇప్పుడు మీరు చూస్తున్నదంతా పుంగనూరు బస్ స్టాండ్ అన్నమాట. ఒకసారి చూసేయండి, ఇదంతా బస్ స్టాండ్ ఆవరణ. ఇది ఈ మధ్య కొత్తగా కట్టినటువంటిది, అంటే రెనోవేషన్ అయితే చేసినారన్నమాట. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదేనన్నమాట బస్ స్టాండ్ ఆవరణ. ఒకసారి లుక్ అయితే వేసేయండి. సో ఇదే అన్నమాట మనం ఎక్కబోయే పల్లె వెలుగు బస్సు. ఇది మనకి పుంగనూరు నుంచి తిరుపతికి అయితే మనం ఈ బస్సులో ట్రావెల్ చేయబోతున్నాం. సో ఇది ఒకసారి చూసేయండి, పుంగనూరు నుంచి ఏ ఏ బస్సులు ఎక్కడెక్కడికి బయలుదేరుతాయో అంత టైం టేబుల్ అన్నమాట. సో ఈ బస్ స్టాండ్ ఆవరణలోనే మనకి APSRTC వారి పార్సిల్ సర్వీస్ కూడా అందుబాటులో ఉంది. ఎవరైనా ఉంటే దాన్ని యూటిలైజ్ చేసుకోవచ్చు. సో ఇది శిలాఫలకం అన్నమాట. ఈ బస్ స్టాండ్ ప్రారంభించిన టైం, డేట్ అన్నీ ఉన్నాయి. ఇది మీరు చూస్తున్నారు కదా, ఇదేనండి మనం ఎక్కబోయే బస్సు. సో ఇప్పుడు మనం పుంగనూరు నుంచి అయితే స్టార్ట్ అయిపోయాం.
ఈరోజు మీకు అందరికీ ఒక విషయం అయితే చెప్పడం మర్చిపోయాను. మన భారతీయులందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. సో ఇప్పుడైతే మనం పుంగనూరు నుంచి అయితే బయలుదేరిపోయాం. ఈ పుంగనూరు నుంచి మనం తిరుపతికి వెళ్ళడానికైతే 3 దారులు ఉన్నాయి. ఒకటి వచ్చి పుంగనూరు నుంచి పలమనేరు, చిత్తూరు, తిరుపతి ఈ రూట్లో వెళ్ళొచ్చు. ఇంకోటి వచ్చి మదనపల్లి వయా పీలేరు మీదుగా కూడా వెళ్ళొచ్చు అన్నమాట. సో మనం పలమనేరు నుంచి వెళ్తే కనుక 140 కిలోమీటర్స్ అయితే వస్తుంది. సో అది కొంచెం లాంగ్ అన్నమాట. అదేవిధంగా ఈ మదనపల్లి నుంచి వెళ్ళినా కూడా 130 కిలోమీటర్స్ అయితే వస్తుంది. సో దాంతో పోల్చుకుంటే ఇది కొంచెం దూరం తక్కువే. సో ఇప్పుడు చెప్పాలంటే ఇలా స్ట్రైట్గా వెళ్తున్న దారి అయితే మనం పలమనేరు వెళ్ళిపోవచ్చు. పలమనేరు నుంచి చిత్తూరు, అలా బెంగళూరు హైవే కూడా కలసొచ్చు అన్నమాట. సో ఇప్పుడు మనం వెళ్తూ ఉన్న బస్ రూట్ అయితే చౌడేపల్లి, సదుం, సోమల, పాకాల మీదుగా తిరుపతి వెళ్తుంది అన్నమాట ఈ బస్సు అయితే. సో పుంగనూరు నుంచి మీరు తిరుపతికి వెళ్ళాలంటే కంపల్సరీ ఈ రూట్లోనే అయితే ట్రావెల్ చేయాల్సి ఉంటుంది. సో ఈ రూట్లో మనకి రెండు విధాలుగా అయితే బస్సెస్ ఉన్నాయి. ఒకటి వచ్చి మీకు సదుం వరకు వెళ్ళి అక్కడ నుంచి కలికిరి, పీలేరు మీదుగా వెళ్తాయి. కాకపోతే ఆ రూట్లో అయితే బస్సులు తక్కువ. ఈ రూట్లో అయితే మన ప్రతి 20 నిమిషాలకు ఒక బస్సు ఉంటుంది అన్నమాట. సో కాబట్టి ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ కనపడేదేనండి ఇటుక బట్టి మట్టి ఇటుకలు అయితే తయారు చేస్తారన్నమాట. ఒకసారి చూడండి, వాతావరణం అయితే ఎంత ప్లెజెంట్గా ఉందో, చూడ్డానికి చాలా బాగుంది. సో రైతులందరూ పంటలు పెట్టుకోవడానికైతే భూమిని అయితే చదును చేసుకొని సిద్ధంగా ఉంచుకున్నారు. చూస్తున్నారు కదా, దారి నుంచి కూడా చూడ్డానికి వ్యూస్ అయితే చాలా బాగున్నాయనే చెప్తాను నేనైతే. సో మనం చూస్తూ ఉండగానే సదుంకి అయితే వచ్చేసాం. చౌడేపల్లిని అయితే స్కిప్ చేసేసాను అన్నమాట. మనకి పుంగనూరు నుంచి తిరుపతికి వచ్చి ప్రయాణం అయితే దాదాపు 3.5 గంట అయితే పడుతుందని చెప్పారన్నమాట అక్కడ అడిగితే. సో పుంగనూరు నుంచి తిరుపతికి అయితే టికెట్ వచ్చి 130 రూపాయలు అయితే పడింది. సో ఇప్పుడు మనం చూస్తూ ఉండగానే సదుం కూడా దాటేసి ముందుకు వెళ్ళిపోతున్నాం. సో చూస్తూ ఉన్నారు కదా, ఇదంతా కూడా రోడ్డు పక్కన అందాలు చూడండి, టమాటా పంట చూడండి. దూరంగా చూస్తే మీకు ఒక కొండ కనపడుతూ ఉంది. ఆ కొండ మీద అయితే రాళ్ళు పేర్చినట్టు అయితే కనపడుతూ ఉన్నాయన్నమాట, అలా అలా పెట్టినట్టు. సో మ్యాక్సిమం కొండలు అయితే మన రాయలసీమ ఏరియాలోనే చూడడానికి ఉంటాయన్నమాట. ఆంధ్రాలో అయితే మనకి కనీసం చూడడానికి ఒక రాయి కూడా కనపడతాం. సో అంత చదునుగా ఉంటాయి. ఇప్పుడు చూస్తూ ఉన్నారు కదా, ఒకసారి చూడండి ఎంత బాగున్నదో ల్యాండ్స్కేప్స్, దూరంగా కొండలు చూడండి. ఎంత దగ్గరగా వెళ్తున్నాం మనం ఘాట్ రోడ్ లాగా. ఈ పక్కనే కొండకు పక్కనే మనకి రైతులు అనేది పొలాల్లో పంటలు సాగు చేసుకుంటూ ఉన్నారు. సో వీళ్ళ ధైర్యానికి మెచ్చుకోవాలి, ఎందుకంటే అడవిలోంచి కొన్ని క్రూరమృగాలు కూడా అప్పుడప్పుడు వచ్చి దాడి చేయొచ్చు. సో వాటన్నిటినీ తట్టుకొని వాళ్ళు పంటలు అయితే సాగు చేస్తారు. సో అలాంటి వాళ్ళకైతే హ్యాట్సాప్ చెప్తాను నేనైతే. ఒకసారి చూడండి వ్యూస్ అయితే ఎంత బాగున్నాయో, చాలా అందంగా అయితే ఉన్నాయి.
మాటల్లో అయితే చెప్పలేను అనమాట. ఏదైనా మన కళ్ళతో మనం చూస్తేనే ఆ ఆనందమే వేరుగా ఉంటుంది. ఒకసారి చూడండి. మెయిన్గా చిత్తూరు జిల్లా అంటే మనకు గుర్తొచ్చేది టమాటా పంటనే ఎక్కువగా పెడతారన్నమాట ఇక్కడ సాగు అయితే. సో ఇదేదో మనకి చిన్న చెరువు పక్కన గుడి అయితే వెళ్తూ ఉంది. బహుశా ఆంజనేయ స్వామి గుడి అనుకుంటా. చెరువు అయితే పెద్దదేనండి, చిన్నదైతే కాదు ఇది. ఇదిగోండి ఇక్కడ ఒక టెంపుల్ అయితే ఉంది. సో చెరువు దగ్గరకైతే దారి చూడండి ఎంత బాగున్నాయో వ్యూస్ అయితే. హైలీ రికమెండెడ్ ఏరియా అండి ఇదైతే, నేనైతే చెప్తాను. ఒకసారి ఈ రూట్లో అయితే ట్రావెల్ చేయండి, చాలా బాగా నచ్చుతుంది. చూడండి పెద్ద పెద్ద చింత చెట్లు, నీలగిరి చెట్లు, చూడండి పంట పొలాలు అయితే ఎంత బాగున్నాయో. సో ఇప్పుడు మనం చూస్తూ ఉండగానే సోమలకైతే వచ్చేసాం. ఇదేనండి సోమల ఎంట్రన్స్. సో కనపడుతుంది కదా సచివాలయం, ఇదే అన్నమాట ఊరు. సో ఇక్కడికి మన జర్నీ అయితే ఒక 30% అయితే కంప్లీట్ అయిందని చెప్పొచ్చు. ఇప్పుడే ఇదే మన పోలీస్ స్టేషన్ సోమలది. ఇక్కడ నుంచి సోమలలో నుంచి మనం రైడ్ తీసుకుంటాం అన్నమాట. సో సోమల నుంచి మన బస్సు అయితే బయలుదేరిపోయింది. సో చూడండి ఊరు దాటంగానే మనకి ఒక చెరువు అయితే వచ్చింది. చూడటానికి అదే బాగానే ఉన్నది. చూడండి ఒకసారి వాతావరణం అయితే ఎంత కూల్గా ఉందో, ఎంత ఆహ్లాదకరంగా ఉందో కూడా మీరు ఈ ఇమేజ్ చూసి చెప్పేయచ్చు అన్నమాట ఈ వీడియో. సో ఇప్పుడు మనం అడవిలో అయితే ప్రయాణిస్తూ ఉన్నాం. ఊరైతే దాటేసి చాలాసేపు అయితే అయింది. నెక్స్ట్ మనం కల్లూరుని అయితే స్కిప్ చేసాం. సో ఇప్పుడు కల్లూరు కూడా దాటుకొని దామల చెరువు అయితే వెళ్తూ ఉన్నాం అనమాట. సో ఇక్కడికి మన జర్నీ అయితే హాఫ్ అయితే కంప్లీట్ అయిపోయిందని చెప్పొచ్చు.
ఒకసారి చూడండి ఎంత బాగుందో. కొన్ని మాటలు అయితే చెప్పలేమన్నమాట. సో ఇప్పుడు కొంచెం వర్షం పడి ఆగి నిలిచిపోయింది. చూడండి, ఆ దూరంగా కనపడుతున్న కొండ ఎంత పెద్దగా ఉందో. కాకపోతే మీకు ఈ వీడియోలో నుంచి చూస్తే చిన్నగా కనపడవచ్చు, కానీ చాలా పెద్ద కొండ అన్నమాట. రాయలసీమ అంటేనే కొండలు గుట్టలకు నిలయంగా చెప్పవచ్చు. అదేవిధంగా ఎన్నో ప్రత్యేకతలు కూడా ఉన్నాయి. చూడండి, దట్టమైన చెట్లు, కొండ దగ్గరలో ఇల్లు కూడా ఉన్నాయి కొన్ని. చూడండి, కొండ చూడటానికి ఎంత పెద్దగా ఉందో, బండరాయి అన్నమాట, చాలా పెద్దది. చూడండి, చాలా బాగుంది కదా. నాకు తెలిసి ట్రెక్కింగ్ ఆప్షన్ కనుక ఉంటే ఇంకా చాలా బాగుంటుంది. సో అంత పెద్ద కొండ అన్నమాట. ఈ కొండ అయితే మనకి కల్లూరు నుంచి దామల చెరువు వెళ్ళే రూట్కి వస్తుంది అన్నమాట. సో ఇప్పుడు మనం దామల చెరువుకి అయితే వచ్చేసాం అన్నమాట. ఈ దామల చెరువులో నుంచి మనకి లెఫ్ట్ తీసుకొని తిరుపతి అయితే వెళ్ళిపోదాం. సో దామల చెరువు అనగానే మనకి మెయిన్గా గుర్తు రావాల్సింది ఏంటంటే మామిడి పళ్ళు. సో మన రాష్ట్రంలోనే ఎక్కువగా మామిడి తోటలు, మామిడి పళ్ళు ఎక్కువగా దొరికే స్థలం అన్నమాట దామల చెరువు. సో ఇది నాకు తెలిసినంతవరకు నేను చెప్తా ఉన్నాను. సో ఇంకా మంచి ఏరియా కూడా ఉండొచ్చేమో, బట్ మాకు తెలిసి దామల చెరువులో రకరకాల మామిడి పళ్ళు సీజన్లో అయితే మంచిగా దొరుకుతాయి అన్నమాట. ఇక్కడ నుంచే చాలా ఏరియాలకు కూడా ఎక్స్పోర్ట్ చేస్తారు, నార్త్ కానీ సౌత్కి కానీ అదర్ స్టేట్స్ కూడా, I mean other కంట్రీస్కి కూడా ఇక్కడ నుంచే ఎక్స్పోర్ట్ చేస్తారు. ఇప్పుడు మనం చూస్తున్నారు కదా, దామల చెరువు తర్వాత మనం రైల్వే గేట్ అయితే దాటుతూ ఉన్నాం. సో ఈ రూట్ వచ్చి మనకి తిరుపతి పీలేరు రోడ్ అన్నమాట.
సో ఇప్పుడు మనం ప్యారలల్గా వెళ్తూ ఉన్నాం. రైలు పట్టాల పక్కనే మన మెయిన్ రోడ్ అయితే ఉంది. చూస్తున్నారు కదా, చూడ్డానికైతే చాలా బాగా అనిపిస్తూ ఉంది ప్యారలల్గా రన్ అవుతూ ఉంటే. సో ఇప్పుడు మనం చూస్తూ ఉండగానే పాకాలకైతే వచ్చేసామన్నమాట. ఇదేనండి పాకాల బస్ స్టాండ్. చూడండి. సో ఈ బస్ స్టాండ్ అయితే చాలా చిన్నగా అయితే ఉంది. కేవలం 4 ప్లాట్ఫామ్స్ మాత్రమే ఉన్నాయన్నమాట. చూడండి. సో ఇది ఈ మనకు కనపడుతుంది కదా, ఆ బస్సు అయితే తిరుపతి నుంచి అయితే పుంగనూరు వెళ్తూ ఉంది. మన బస్సు మటుకు పుంగనూరు నుంచి తిరుపతికి వెళ్తూ ఉంది, గుర్తుపెట్టుకోండి. సో ఇప్పుడు మన బస్సు అయితే రివర్స్ తీసుకొని తిరుపతికి అయితే బయలుదేరిపోయింది. సో ఇప్పుడు మనకి ఆల్మోస్ట్ ఆల్ అయితే మనకి 70% జర్నీ అయితే కంప్లీట్ అయిపోయింది. చూస్తూ ఉన్నారు కదా, మనం పాకాల రైల్వే గేట్ అయితే దాటుతూ ఉన్నాం. లెఫ్ట్ సైడే అన్నమాట మనకి రైల్వే స్టేషన్ ఉంటుంది పాకాలది. ఇట్లా వెళ్తే మనకు కనపడుతుంది కదా స్ట్రైట్గా, అలా వెళ్తే మనం తిరుపతి రోడ్డు చూస్తున్నారు కదా. కొంచెం ఈ రోడ్డు అయితే ఇరుగ్గా ఉంటుంది అన్నమాట. అందుకనే మనకి రైల్ గేట్ పడితే ట్రాఫిక్ జామ్ ఎక్కువగా అవుతుంది ఈ రోడ్ అయితే. సో సూన్ మనం వెరీ సూన్ ఈ రైల్వే బ్రిడ్జ్ కడతారని ఆశిద్దాం. సో ఇదేనండి డిగ్రీ కాలేజ్ పాకాల. సో ఈ కాలేజీలో చదివిన వాళ్ళు ఎవరన్నా ఉంటే కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా, చాలా పెద్ద కాలేజే ఇది. క్రికెట్ గ్రౌండ్, I mean ఆడుకోవడానికి గ్రౌండ్. సో క్రికెట్, వాలీబాల్ వగైరా వగైరా అన్నీ ఆడుకోవచ్చు. సో ఇదేంటో మీకు తెలిస్తే కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. నేనైతే బోర్డు చూడలేదు. ఇప్పుడైతే మనం పాకాల అయితే దాటేసి వచ్చేసాం. హైవేకి అయితే టచ్ అయ్యామన్నమాట. ఇదేనండి Tirupati Chittoor highway, I mean Bengaluru highway. So చూస్తున్నారు కదా, ఈ హైవేకి రాగానే మనకి వాతావరణం అయితే ఒక్కసారిగా అయితే చేంజ్ అయిపోయింది. వెదర్ అంతా కూడా చాలా కూల్గా అయిపోయి వర్షం వచ్చే సూచనలు అయితే చాలా ఉన్నాయి. చూడండి నల్లటి మబ్బులు.
సో ఇప్పుడు మనం దాదాపు 80% జర్నీ అయితే కంప్లీట్ చేసినాం. ఇంకా మోస్ట్లీ ఒక 20% రిమైనింగ్ ఉంది. సో మెయిన్గా చెప్పాలంటే మనకి పుంగనూరు అనగానే గుర్తు రావాల్సిండేటివి మెయిన్గా రెండు అయితే ఉన్నాయి. ఒకటి వచ్చి పుంగనూరు ప్యాలెస్, రెండోది వచ్చి గంగమ్మ టెంపుల్ అన్నమాట. సో మనకి ఈ గంగమ్మని సుగుటూరు గంగమ్మని కూడా పిలుస్తారు. మెయిన్గా మనకి ఈ గంగమ్మ జాతర అయితే చాలా ఫేమస్ అన్నమాట ఈ పుంగనూరు చుట్టుపక్కల ప్రాంతాల్లో. ఈ జాతరను చూడడానికి మన రాష్ట్రం నుంచే కాకుండా పక్కన కర్ణాటక రాష్ట్రం, తమిళనాడు నుంచి కూడా చాలామంది భక్తులు అయితే వస్తారన్నమాట, మొక్కులు తెచ్చుకోవడానికి, అమ్మవారి దర్శనానికి. సో ఇప్పుడు మనం దాదాపు గాదంకి అనే స్థలానికి అయితే వచ్చేసాం. అదేనండి, మనకి ఇక్కడే టోల్ గేట్ అయితే ఉంటుంది. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదే అన్నమాట గాదంకి టోల్ గేట్. సో ఈ టోల్ గేట్ అయితే పాస్ చేసేసామంటే ఆల్మోస్ట్ మనం తిరుపతి దగ్గరకు వచ్చేసినట్లే. అంటే చంద్రగిరి అన్న తిరుపతి అన్న ఒకటే, ఎందుకంటే చంద్రగిరి అనేది తిరుపతి అవుట్కట్స్ అని చెప్పొచ్చు. చూడండి, మనం టోల్ గేట్ని అయితే పాస్ చేస్తూ ఉన్నాం ఇప్పుడు. చూస్తున్నారు కదా, చూస్తూ ఉండగానే వాతావరణం అయితే చాలా మారిపోయింది. ఒక్కసారిగా నల్లని మేఘాలు అయితే కమ్ముకుంటా ఉన్నాయి. చూడండి, దూరపు కొండలు నునుపు అన్నట్లుగా కనపడుతూ ఉన్నాయి అన్నమాట. ఆకాశం అయితే కొండలకైతే టచ్ అయినట్టుగా కనపడుతుంది, కానీ అది అనేది అసాధ్యమే కదా. చూడండి, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా కొండ, చాలా బాగుంది చూడడానికైతే. ఇదైతే మన హైవే పక్కనే కనపడతాయి, ఈ పక్క ఆ పక్క కూడా. సో మనకి చంద్రగిరి అని చెప్పాం కదా, చంద్రగిరిలో కూడా మనకి కొండ మీద అయితే ఫోర్ట్ ఉంటుంది. చూడ్డానికి అయితే చాలా బాగుంటుంది. తిరుపతి వచ్చినప్పుడు తప్పకుండా అయితే విజిట్ చేయడానికి అయితే ప్రయత్నం చేయండి. సో చంద్రగిరిలో రామాలయం కూడా ఉంటుంది అన్నమాట, సీతారాములది. సో అది కూడా చాలా పురాతనమైన గుడి, చూడ్డానికి అయితే చాలా బాగానే ఉంటుంది.
సో ఎవరైనా భక్తులు కానీ ఈసారి తిరుపతి వచ్చినప్పుడు తప్పకుండా ఈ ప్రదేశాలను అయితే దర్శించడానికి అయితే ప్రయత్నించండి. చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం తిరుపతి చుట్టుపక్కల చూడడానికి ఎక్కువగా కొండలు అనేటివి ఉంటాయి అన్నమాట. సో వీటి వల్లనే మనకి గాలి అనేది తక్కువగా వస్తుంది. అందుకని ఈ ఏరియాలో అయితే మనకి ఉక్కపోత అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది అన్నమాట మిగతా ప్రాంతాలతో పోలిస్తే. ఎందుకంటే గాలి రాకుండా ఈ కొండలే చాలా మటుకు అడ్డుకుంటాయి. అందువల్ల ఈ ఊర్లకు అంటే కింద ఉన్న వాళ్ళకైతే మనకి గాలి అయితే తక్కువ వస్తుంది. దానివల్ల మనకి వేడి అనేది ఎక్కువ అనిపిస్తుంది. చూడండి, పెద్ద పెద్ద బండరాలతో కలిపి ఉన్నాయి అన్నమాట ఈ గుట్టలు, లేకపోతే కొండలు ఏదో ఒకటి. చిన్న చిన్నవి అయితే గుట్టలుగా చెప్పొచ్చు, పెద్దగా కాబట్టి కొండలనే పిలుద్దాం మనం. చూస్తూ ఉన్నారు కదా, చూస్తుండగానే సాయంత్రం అయితే అయిపోయింది. అందుకనే వాతావరణం అయితే ఫుల్ చేంజ్ అయితే అయిపోయింది అన్నమాట. చూశారు కదా, ఈ కొండ చూడండి ఒకసారి, మొత్తం అంతా బండరాయే. అసలు మీకు మట్టి అనేది లేదన్నమాట. చూడండి, మొత్తం బండరాయే, కింద నుంచి పై వరకు. అంటే ఎంత పెద్ద సైజు బండో అర్థం చేసుకోండి. చూడండి, ఒకే రాయి, ఒకే బండ. సో ఇప్పుడు మనం తిరుపతి అవుట్కట్స్కి అయితే వచ్చేసామన్నమాట, చంద్రగిరి. ఇప్పుడు మనం లెఫ్ట్ తీసుకొని బైపాస్ నుంచి ఊర్లకైతే వెళ్ళిపోతా ఉన్నాం. పదండి, చీకటి అయితే అయిపోయింది ఇక్కడికి వచ్చేసరికి, ఆల్మోస్ట్ ఆ లైట్ ఫెయిల్యూర్. సో ఇప్పుడు మనం ఊర్లోకి వెళ్ళిపోదాం. సో ఇక్కడికి వచ్చేసిన తర్వాత ఆల్మోస్ట్ ఆల్ మనం తిరుపతికి అయితే వచ్చేసినట్లే. సో మనం తిరుపతి బస్ స్టాండ్ వరకు అయితే వెళ్ళట్లేదు అన్నమాట. తిరుపతి స్టార్టింగ్ పాయింట్ అంటే చెర్లోపల్లి అనే ప్రదేశంలో అయితే దిగేస్తున్నాం. అంటే దీని తర్వాత నెక్స్ట్ స్టాప్, ఆ నెక్స్ట్ స్టాప్ అన్నమాట, రెండో స్టాపు. సో ఈ వీడియోని అయితే ఇక్కడ వరకు చూసారంటే నచ్చిందని అనుకుంటా ఉన్నా. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్, కామెంట్ అయితే చేసుకోండి అన్నమాట. సో మీకు కంటెంట్ నచ్చినట్లయితే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. సో మళ్ళీ ఒక నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. అంతవరకు నమస్తే, బాయ్.